Rask halwa చాలా ఈజీగా చేసుకోవచ్చండి. 10 నిమిషాలు మన దగ్గర టైం ఉంటే ఎంతో టేస్ట్ అయిన రస్క్ హల్వా మనం చేసుకోవచ్చు. చూడండి, ఎంతో టేస్ట్ అయిన హల్వా, చాలా ఈజీ, కేవలం 10 నిమిషాలు మాత్రమే. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో రస్క్ హల్వా ఎలా చేసుకోవాలో చేద్దాం. ముందుగా కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని కట్ చేసుకున్న బాదం, ముంతమామిడి పప్పు రెండు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన తీసుకొని వేరే బౌల్లో పెట్టుకొని అదే నెయ్యిలో కొంచెం ఎండు ద్రాక్ష లైట్గా ఫ్రై చేసి తీసేయాలండి. మళ్ళీ అదే నెయ్యిలోనే రస్క్ బిస్కెట్ ఒక 10 బిస్కెట్స్ అందులో వేసి ఫ్రై చేసుకోవాలి. కేవలం ఒక్క 2 నిమిషాలు మాత్రమే ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత తీసేసేయాలి. చూడండి, ఆ విధంగా తీసేసిన తర్వాత కడాయి బాగా నీట్గా కడుక్కొని ఆ కడాయిలో వాటర్ వేసుకోవాలి. 1.25 కప్పు నీళ్ళు పోసుకోవాలి. ఆ తర్వాత 1.5 కప్పు చక్కెర వేసుకొని తీగపాకం వచ్చేంత వరకు వేడి చేసుకోవాలి. చూడండి, ఆ విధంగా వచ్చినప్పుడు పాకం మనం చెక్ చేసుకోవాలి. అలా జిగురుగా ఉంది కదా. ఇప్పుడు స్టవ్ ఇది రస్క్ బిస్కెట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. రస్క్ బిస్కెట్ వేసిన కేవలం 2 నిమిషాల్లోనే వాటర్ మొత్తం పీల్చేస్తుంది. ఈ టైంలో కొద్దిగా పాలు, అంటే ఒక 1/4 కప్పు పాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత కొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్, మనం నెయ్యిలో వేగించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. వేసిన తర్వాత మిక్స్ చేసి కేవలం ఒక్క నిమిషం ఉడికించుకొని తీసేయాలి. ఆ తర్వాత రస్క్ హల్వా రెడీ అయిపోతుంది. చూడండి, చాలా ఈజీ కదా, చాలా అంటే చాలా ఈజీ, పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు వేరే బౌల్లో తీసుకుందాం. చూడండి, చాలా ఈజీగా రస్క్ హల్వా అయిపోయింది కదా. టేస్ట్ చేసే సమయం వచ్చేసింది. ఇది టేస్ట్ చేస్తుంటే చాలా బాగుందండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ ప్లీజ్.